మసాజ్ పట్టమంటారు. ఈరోజు సంఘాలు అలా తయారయ్యాయి. బాబా రా రా బాబా పాడు పాడు, బాబా పంచి, బాబా బాబా. వీడిని బతిమాలితే కానీ సంఘము లోపలికి, మరి దాన్ని ఏమంటారు? మసాజ్ సెంటర్ కాక మరి ఏ సెంటరు? ఏ సెంటర్ అండి? సంఘము ఎలా ఉండాలంటే వర్క్షాప్ లాగా ఉండాలి. సంఘం ఎలా ఉండాలి? వర్క్షాప్ లాగా ఉండాలి. వర్క్షాప్ అంటే ఎలా ఉంటుందో తెలుసా? పోయిన ప్రతి బండిని పార్ట్లు వేడదీసి బాగుపరిచి కొట్టి చదును చేసి మరలా అతికించి నడిపించడానికి చూస్తారు. సంఘాలు మసాజ్ సెంటర్ లాగా ఉండకూడదు, వర్క్షాప్ లాగా ఉండాలి. అవసరమైతే కొట్టాలి, అవసరమైతే గద్దించాలి, అవసరమైతే హెచ్చరించాలి, అవసరమైతే బుద్ధి చెప్పాలి, అవసరమైతే గెంటాలి. పనికిరాని బళ్ళు ఏం చేస్తాడు? గెంటేస్తాడు. నేటి సంఘాల పరిస్థితి ఎలాగుందంటే మసాజుల సెంటర్ లాగా ఉన్నాయి.